అందరికీ నమస్కారం. ఈ రోజు మనం తేనెటీగల సాగు గురించి తెలుసుకోబోతున్నాము. ఇది మోస్ట్లీ ఫార్మర్స్ కి చాలా యూస్ఫుల్ గా ఉంటది. ఫార్మర్స్ ఏమంటే తేనెటీగలు మనకు చాలా అవసరం. ఎందుకనంటే అవి పాలినేషన్ కి కానీ ఇట్లా చాలా హెల్ప్ చేస్తూ ఉంటది. ఒకసారి పాలినేషన్ ఇంక్రీజ్ అయింది అని అంటే మన ఫ్లవరింగ్ కానీ ఫ్రూటింగ్ కానీ ఇంక్రీజ్ అయిపోయి ఆదాయం అనేది మనకి ఎక్కువ వస్తది. దీంతో పెట్టుబడి కూడా ఎంత ఉండదు అని అంటే చాలా తక్కువ ఉంటది. ఒక బాక్స్ వచ్చేసి హనీ బీస్ తో సహా మనకు 5,000కు దొరుకుతది. ఒక ఎకరంలో మనం ఒక 4 నుంచి 10 వరకు బాక్సెస్ పెట్టుకోవచ్చు. మినిమం ఒక 4 బాక్సులు పెట్టుకోవచ్చు. సో ఫార్మర్స్ ఎవరైతే దీన్ని వాడాలనుకుంటున్నారో మీకు పెట్టుబడి ఓన్లీ 20,000 పడుతుంది అండి. మోస్ట్లీ ఈ మధ్యలో 40 నుంచి 50% వరకు ఆదాయం ఉండలేకపోతుంది ఫార్మర్స్ కి. ఎందుకంటే వాళ్ళు చాలా ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ యూజ్ చేస్తున్నారు. హనీబీస్ అనేది అన్ని చచ్చిపోతున్నాయి. సో పాలినేషన్ అనేది కరెక్ట్ గా ఉండట్లేదు. కాబట్టి ఆర్టిఫిషియల్ హనీబీస్ ఇన్స్టాలేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇవి మీ ఆదాయాన్ని కానీ మీ పంట యొక్క దాన్ని పెంచుతా ఉంటది. సో దీన్ని ఇప్పుడు ఈ రోజు మనం దీన్ని ఎట్లా వాడాలో తెలుసుకుందామండి. ఇది హనీబీ బాక్సెస్ అండి. ఇవి మనకు డిఫరెంట్ సైజెస్ లో కూడా దొరుకుతాయి. సో దీని లోపల మనకు వీటిని ఫ్రేమ్స్ అంటారండి. ఈ ఫ్రేమ్స్ లో హనీ బీస్ ఇలా తయారు చేసుకుంటే దీన్ని హనీ కోంబ్ అని అంటారు. తేనె తెట్టెలో ఇది మొత్తం ఇట్లా తయారు చేసుకుంటా ఉంటది. సో ఫ్లవర్ ని బట్టి మనకి తేనె ప్రొడ్యూస్ అవుతా ఉంటదండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సన్ఫ్లవర్ పొద్దుతిరుగుడు పువ్వు మనం తీసుకుంటే 12 నుంచి 13 రోజుల వరకు ఇదంతా తేనెతో నిండిపోతుంది. సో ఒక్కసారి ఇందులో తేనె ఇట్లా వచ్చిన తర్వాత ఇలాంటి కత్తి ఏమన్నా తీసుకొని దీనికి ఇట్లా ప్రెస్సింగ్ ఇచ్చాము అని అంటే తేనె అంతా కిందికి వచ్చేస్తుంది. ఇదేం ఖరాబ్ కాదు అండి. యాజ్ యూజువల్ మళ్ళీ ఇది తీసుకొని లోపల పెట్టేసుకోవచ్చు. అట్లా మనకు 13 నుంచి 14 రోజుల వరకు ఎప్పటికీ హనీ ప్రొడ్యూస్ అవుతా ఉంటది. సో ఒక ఎకరానికి ఇది మనం 4 పెట్టుకోవచ్చు. చాలా ఆదాయం పెంచుతుందండి. ఈ హనీబీస్ ఎట్లా అంటే ఒకసారి బాక్స్ ఇక్కడ పెట్టినామంటే దీని చుట్టూరంగా 5 నుంచి 6 కిలోమీటర్ల వరకు ఫ్రూట్స్ ఫ్లవర్స్ దగ్గరికి వెళ్ళేసి తేనెను సేకరించుతుంది. సో ఇందులో మనకు 3 రకాల తేనెటీగలు ఉంటాయండి. డ్రోన్, క్వీన్, వర్కర్స్ అని. సో ఇది మొత్తం మనకు క్లోజ్డ్ గానే ఉంటది. మొత్తం ఎలాంటి స్పేసెస్ లేకుండా ఇట్లా మొత్తం క్లోజ్డ్ గానే ఉంటది. కానీ ఇక్కడ మాత్రం ఓన్లీ ఒక ఎంట్రన్స్ ఉంటది. ఇక్కడ నుంచి ఓన్లీ వర్కర్స్ మాత్రమే బయటికి పోయి చాలా పువ్వుల నుంచి తేనెను సేకరించి లోపలికి వచ్చేసి లోపల ఉన్న పురుగులకు అంటే హనీ బీస్ కి ఇది ఫుడ్ ప్రొవైడ్ చేస్తా ఉంటది.
సో ఇప్పుడు ఫార్మర్స్ కి ఒక డౌట్ రావచ్చు, ఏంటి ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ లేని సీజన్ లో ఎట్లా అని. అంటే పూత గాని కాయ గాని లేని సీజన్ లో ఈ హనీబీస్ ఎట్లా బతుకుతాయి, వాటిని ఎట్లా పోషించాలనే డౌట్ వస్తాయి చాలా మందికి. సో అప్పుడు ఏం చేయాలి అంటే జనరల్ గా వర్షాకాలంలో ఉన్న చలికాలంలో చాలా ఫ్రూట్స్ ఫ్లవర్స్ ఉంటాయి కాబట్టి ఎలాంటి ప్రాబ్లం ఉండదు అండి. అదే ఒకవేళ మనం సమ్మర్ లో వింటర్ లో కానీ రైనీ సీజన్ లో కానీ మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ ఉంటాయి కాబట్టి. అదే ఒకవేళ మనం సమ్మర్ లో తీసుకున్నామంటే ఫ్రూటింగ్ ఫ్లవర్ కానీ ఫ్రూట్స్ కానీ ఏం ఉండదు కాబట్టి హనీ బీస్ కి మనం ఆహారం ఎట్లా పెట్టాలంటే ఇలాంటి ఉన్న ఫ్రేమ్స్ లో ఒక ఫ్రేమ్ ని బయటికి తీసేసి ఆర్టిఫిషియల్ ఇంకొక ఫ్రేమ్ ఉంటదండి, దాని లోపల చక్కెర గాని బెల్లం గాని నీళ్ళతో యాడ్ చేసి మనం లోపల పెట్టుకుంటే దాంట్లో హనీబీస్ దాన్ని తింటూ తింటూ లోపల దాంట్లో తేనె ప్రొడ్యూస్ చేసుకుంటూ అన్నిటికీ ఫుడ్ ని ప్రొవైడ్ చేస్తా ఉంటది. ఇంకా ఎండాకాలంలో టెంపరేచర్ ఎక్కువ ఉంటాయి కాబట్టి హనీబీస్ చచ్చిపోతాయి. సో అప్పుడు ఏం చేయాలి అంటే తట్టు సంచులు కానీ ఏమన్నా గడ్డి కానీ తడిపి దీని చుట్టూరంగా వేసుకుంటా ఉండాలి. అప్పుడు టెంపరేచర్ అనేది తగ్గుతుంది, హనీబీస్ అనేది సర్వైవ్ అవుతా ఉంటది. ఓకేనండి, thank you.